ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే శ్రీ ఉపమాక క్షేత్ర మహత్యం అన్నమాట. ఈ క్షేత్ర మహత్యం ఏంటి, తర్వాత ఆ యొక్క గుడి యొక్క కథ ఏమిటి, చాలా మందికి అయితే తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళ గురించి అయితే ఈ రోజున ఈ క్షేత్ర మహిమ గురించి అయితే మనము విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. పూర్వకాలంలో విశ్వంలో శ్రీమన్నారాయణ ఒక్కడే ఉండేవాడు. ఆ వాసుదేవుడు తనకు అత్యంత ప్రియురాలైన శ్రీ మహాలక్ష్మితో కొన్ని వేల యుగాలు ఆనందంగా గడిపాడు. ఒక రోజున శ్రీ స్వామికి సృష్టిని చెయ్యాలని తలంపు కలిగింది. అలా సంకల్పించిన వెంటనే శ్రీ స్వామివారి నాభి నుండి కమలము అందుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అప్పుడు ఆ బ్రహ్మ అంశ రూపంలో ప్రత్యక్షమై శ్రీమన్నారాయణ వారిని చూసి, ఓ స్వామి శ్రీమన్నారాయణ, నేనెవరును, ఎక్కడి నుండి వచ్చితిని, నాకు అర్థం ఏమిటి అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నాయనా, నీవు నా కుమారుడవు, నీ వలన లోకములు సృష్టి చేయగలవు, లోకమున సృష్టి చేయగలవు. నీకు నేను అన్ని విధాలా సహకరిస్తాను. నా అనుగ్రహంతో నువ్వు సకల సృష్టిని చేయగలుగుతావు అని బ్రహ్మానికి హరి ఓం అనే మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడు వేదాంతాలన్నీ బ్రహ్మ దరిచేరాయి. అప్పుడు బ్రహ్మదేవుడు 14 లోకాలను సృష్టించాడు. కొంతకాలం తర్వాత ఒకనాడు సోమకుడనే రాక్షసుడు బ్రహ్మ వద్ద నుంచి వేదాన్ని దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. అంతటా బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణ ప్రార్థించి, ఓ స్వామి, నా దురదృష్టం వలన వేదాలను ఒక మహా రాక్షసుడు దొంగిలించి సముద్ర గర్భంలో తిమింగలం రూపంలో ఉన్నాడు. వానిని సంహరించి నన్ను దయ చూపవలసిందే అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఉపదేశము లేని కారణం చేత నీవు ఈ వేదాలను కోల్పోవడం జరిగింది. లోకంలో తపస్సుకి మించిన ఉత్తమైనది లేదు. నీవు సముద్ర తీరమున ఉన్న గరుడాచలమునకు వెళ్ళి తపస్సు చేయవలసింది. ఆ ప్రదేశం అత్యంత మహిమాన్వితం. అక్కడ బంధురమనే పేరు గల సరస్సు గలదు. ఆ సరస్సులో స్నానం చేసిన ఎడల సర్వ పాపములు తొలగిపోవును. నేను నీకు హయగ్రీవ మూల మంత్రమును ఉపదేశిస్తాను. ఈ మంత్రము పరమ గోప్యమైంది. దీని మహిమ వేదాలకు కూడా అంతుపట్టనిది. నా అనుగ్రహాన్ని ఎంతో త్వరగా పొందడానికి ఇదే అతి తేలిక మార్గం. నీవు నాకు అత్యంత ప్రీతికరుడవు చేత నీకు అద్భుత మంత్ర రాజ్యమును ఉపదేశిస్తున్నానని శ్రీమన్నారాయణుడు శ్రీమన్నారాయణ వారు బ్రహ్మదేవికి హయగ్రీవ మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యారు. అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే గరుడాచలం చేరి అక్కడ అద్భుత రమణీయ ప్రకృతి సంపదకు ఆశ్చర్యపడను. అక్కడనున్న బంధుర సరస్సు అత్యంత శోభాయమానంగా కనిపించింది. ఆ ప్రదేశమే అప్పటి ఉపమాక క్షేత్రం. అది పవిత్ర ప్రదేశం. ఈ ప్రదేశాన్ని చూసిన బ్రహ్మదేవుడు ముగ్ధుడై ఇంతటి అద్భుత మహిమాన్విత ప్రదేశాన్ని గురించి వివరించిన శ్రీమన్నారాయణకి అనేక విధాల నమస్కరించి ఆ కొండకు ప్రదక్షిణం చేస్తాడు. తరువాత దివ్య సరస్సుల్లో స్నానమాచరించి స్వామివారు సెలవిచ్చిన హయగ్రీవ మంత్రాన్ని 100 సంవత్సరాలు జపించాడు. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారుడై సముద్ర గర్భంలో తిమింగల రూపంలో ఉన్న సోమకారకుని సంహరించి వేదాలను రక్షించాడు. అలా రక్షించిన వేదాలను తీసుకుని వచ్చి గరుడాచలంలో ఉన్న బ్రహ్మదేవుని ముందు ప్రత్యక్షమైనాడు. ఆ స్వామిని చూచిన బ్రహ్మదేవునికి ఆనందం అంతా ఇంత అని చెప్పనని కానివి. శ్రీ స్వామివారిని బ్రహ్మదేవుడు ఎన్నో విధాల స్తుతించగా శ్రీమన్నారాయణ సంతోషించి వేదాలను తిరిగి వచ్చి ఇలా చెప్పాడు. నీవు తపమనర్చిన ఈ దివ్యక్షేత్రము ముందు కాలంలో ఉపమాక అనే పేరుతో ప్రసిద్ధి కాగలవు. ఈ క్షేత్రంలో చేసిన ఏ పుణ్యకార్యమైనా 1000 రెట్లు అధిక ఫలమియ్యగలదు. నేను ఇక్కడ ఆవిర్భవించిన ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు ఈ సరస్సుల స్నానమాచరించి నన్ను దర్శించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి అనారోగ్యము దరిచేరదు. దీర్ఘాయుష్మంతులుగా సుఖంగా జీవిస్తారు. ఈ క్షేత్రంలో గోదానం చేసిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి. హిరణ్యదానం చేసిన వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. భూదానం చేసిన వారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. వారి వంశంలోని 18 తరాల వారు ధరిస్తారు అని శ్రీమన్నారాయణుల వారు అదృశ్యమయ్యారు. అంతటా బ్రహ్మదేవుడు ఆ వేదాలను కనులద్దుకొని తన లోకమునకు పయనమయ్యాడు. పూర్వకాలంలో దేవదానవుల మధ్య భీకర పోరు జరిగింది. ఆ పోరులో దేవతలు ఓడిపోయి తలోక దిక్కును పరిగెడారు. ఇది చూసి దేవతలు తల్లి అయిన అదితి ఎంతో దుఃఖించి కశ్యపుని వద్దకు వెళ్లి దేవతల దీనావస్థను వివరించి వారిని కాపాడి ఉపాయం ఆలోచించమని ప్రాధేయపడింది. అప్పుడు కశ్యపుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి దేవతలకు కలిగిన పరాభవాలను వివరించి వారిని రాక్షసుల నుంచి కాపాడవలసిందిగా ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు దైత్యులను సంహరించడానికి శ్రీహరి ఒక్కడే సమర్థుడని చెప్పి దేవతలందరినీ వెంట పెట్టుకుని శ్రీమన్నారాయణ వద్దకు చేరి ఆ స్వామిని పరిపరి విధాల స్తుతించాడు. శ్రీమన్నారాయణుడు, ఓ కశ్యప, నీవు చింతించవలసిన అవసరం లేదు. ఆ రాక్షసులకు అంత్యకాలం ఆసన్నమైంది. దేవతలను అవశ్యం రక్షిస్తాను. నేను చెప్పే విషయాలను సావధానంగా వినవలసింది. సముద్ర తీరమున గరుడాచలం అనే దివ్యక్షేత్రం ఉంది. దాని దగ్గరనే బంధురం అనే అత్యంత మహిమాన్వితమైన సరస్సు కలదు. ఆ ప్రదేశమంతా నాకు అత్యంత ప్రీతికరమైంది. ఆ ప్రదేశంలో అడుగు పెట్టినంతనే సర్వ పాపాలు నశిస్తాయి. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు అక్కడ అనేక సంవత్సరాలు తపమాచరించిన ప్రాంతం అది. ఈ కొండ కృతయుగంలో బంగారు కొండగాను, తర్వాత త్రేతాయుగంలో వెండి కొండగాను, ద్వాపరంలో రాగి కొండగాను, కలియుగంలో రాతి కొండగాను ఉంటుంది. అక్కడ నేను మహాలక్ష్మితోడ గాఢముగా నుందును, గూఢముగా నుందును. ఈ క్షేత్రంలో నీవును తపమాచరించి నన్ను దర్శింపవలసింది అని సెలవిచ్చారు. కశ్యప మహాముని వెంటనే గరుడాచలమునకు చేరి ఉపమాక దివ్య క్షేత్రంలో ఘోర తపస్సు గావించెను. ఆ తపస్సునకు మెచ్చి శ్రీమన్నారాయణుడు కశ్యపునకు ప్రత్యక్షమైనాడు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్న శ్రీమన్నారాయణును శ్రీమన్ మహావిష్ణువుని గాంచిన కశ్యపుడు ఎంతో ఆనందపడి ఆ స్వామితో, ఓ శ్రీమన్నారాయణ, నీ వంటి కుమారుడు కలగవలని మా దంపతుల కోరిక. ఇంతకు మించిన భాగ్యం లేదు. దయచేసి మా కోరిక మన్నింపవలసింది అని అదితి కశ్యపులిద్దరూ ఆ స్వామిని వేడుకున్నారు. శ్రీమన్నారాయణ చిరునవ్వుతో, ఓ కశ్యప, నీ కోరిక మన్నించిదిని. నేను తప్పక నీ కుమారునే జన్మించి రాక్షసులను సంహరింపగలవాడను అని శ్రీమన్నారాయణ సెలవిచ్చారు. కశ్యప అదితి దంపతులు ఇదంతా విని సంతసించిన వారే, జయ శ్రీమన్నారాయణ, మాదొక విన్నపం, దయచేసి మమ్ము కరుణించి మా విన్నపమును ఆలకింపవలసింది. అది ఏమనగా మా ప్రార్థన మన్నించి నీవు ఇచ్చటనే నివసించవలసింది. కలియుగంలో మానవులు అనేక పాపకర్మలు నర్చుడు, అల్పాయుష్కులై ఉందురు. వారిని ఆ పాపకర్మల నుండి విముక్తిని గావించి అనుగ్రహించుటకే తాము ఈ దివ్య స్థలముననే నిలువవలసింది అని ప్రార్థించారు. శ్రీమన్నారాయణ వారు, ఓ మునివర్యా, నీవన్నట్లు కలియుగంలో మానవులు ఎంతో బలహీనులై అల్పబుద్ధితో దీవింతురు. నేను వెంకటాద్రి నుండి వెట నెపమున ఈ క్షేత్రమునకు వచ్చేదను. అప్పటి నుండి ఈ స్థలము దివ్యక్షేత్రంగా ఉపమాక అనే పేరుతో ప్రసిద్ధి నొందగలదు. భక్తుల కోరికలు తీర్చడానికై నేను 4 క్షేత్రములనందు శ్రీ వెంకటేశ్వరుని నామంతో ప్రకాశింపగలవాడను. అవియే ద్వారక, వెంకటాద్రి, వాడపల్లి మరియు ఈ ఉపమాక క్షేత్రము. ఈ క్షేత్రంలో నేను సర్వవేళలా గూఢముగా నివసించేవాడను. భక్తితో నన్ను కొలిచిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించగలవాడను అని సెలవిచ్చి శ్రీహరి అంతర్ధానం నందెను. అంతటా కశ్యపుడు అదితితో సహా తిరిగి తన లోకములకు వెళ్ళాడు. శ్రీహరి నామ వామనునిగా వీరికి జన్మించి బలిచక్రవర్తిని పాతాళమును పంపి ఇంద్రునికి తిరిగి స్వర్గాధిపత్యం ఇప్పించినాడు. దేవతలందరూ ఎంతో సంతోషించి శ్రీహరిని ఎన్నో రీతులుగా స్తుతించారు. పూర్వకాలంలో ఒకానొక సమయమున గరుత్మంతుడు ఈ క్షేత్రంలో ఘోర తపస్సు చెయ్యగా శ్రీహరి సాక్షాత్కరించెను. అప్పుడు గరుత్మంతుడు, ఓ స్వామి, నీవే నా సర్వస్వము, ఎల్లవేళలా నీ నామమునే నేను ప్రార్థించెదను. నన్ను అనుగ్రహించి నేను ఎల్లప్పుడూ నిన్ను మోయునట్లుగా కరుణించవలసిందని వేడుకొన్నాడు. భక్తవత్సలుడైన శ్రీహరి ఇందులకు ఎంతో సంతోషించి, ఓ ఈ గరుత్మంతా, నీ భక్తికి నేనెంతో మెచ్చితిని, నీ కోరిక తప్పక తీర్చెదను. నీవు ఈ స్థలములోనే పర్వత రూపమున ఉండగలవు. అవును, అప్పుడు నేను శ్రీ మహాలక్ష్మీదేవితోడా ఇక్కడనే నివసించదను అని పలుకగా శ్రీ గరుత్మంతుల వారు గిరి రూపమున ధరించిరి. అనంతరం శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మితోడ ఈ కొండపై ఆవిర్భవించిరి. అందుకే ఈ కొండకు గరుడాచలమని పేరు వచ్చెను. ఈ రహస్యము దేవతలకు కూడా తెలియరానిది. కలియుగంలో మానవులందరూ అల్పాయుష్కులై అజ్ఞానంతో అనేక పాపకర్మలను చేస్తూ దీవించడం గమనించిన నారద మహర్షి ఎంతో బాధపడిన వాడై వీరందరినీ ఈ పాపకర్మల నుండి బయటపడవేసేవాడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే అని తలచి స్వామివారిని దర్శించడానికి బయలుదేరాడు. మార్గ మధ్యన శ్రీకాళహస్తీశ్వరుని సేవించాడు. ఆ స్వామిని పరిపరి విధాల స్తుతించాడు. పరమేశ్వరుడు ఆ నారదుతో, ఓ నారదా, నీ మనస్సును నేను ఎరింగితిని. నా ఈ మానవులు రక్షించేవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక్కడే. వెంకటాద్రిపై శ్రీనివాసునిగా వెలసిన శ్రీమన్నారాయణ దర్శించవలసింది అని అనుగ్రహించాడు. స్వామికి నమస్కరించి నారదమునుంద్ర వారు జగన్మాత అయిన జ్ఞానాంబికాదేవిని దర్శించి నమస్కరించి పలు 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 విధాల స్తుతించి ఆ తల్లి అనుగ్రహం పొందిన వాడై అక్కడనే ఉన్న శ్రీ కుమారస్వామిని కూడా దర్శించి వెంకటాద్రికి ప్రయాణమయ్యను. నారద మహర్షులను శ్రీ మహాలక్ష్మిని దర్శించడానికి ముందుగా సుఖపురమునకు చేరుకున్నాడు. అక్కడ కొలువయున్న శ్రీమన్నారాయణ పట్టపురాణి మహాలక్ష్మిని దేవిని అనేక విధాల స్తుతించి తను అనుగ్రహించవలసిందిగా ప్రార్థించాడు. నారదుల వారు భక్తికి సంతోషించిన జగన్మాత తన పాదుకలను ఆ మహర్షి శిరస్సు మీద ధరింపజేశాను. అందులకు మహర్షి ఎంతో ఆనందపడి జన్మ ధన్యమైందని తలిచాను. అక్కడి నుండి బయలుదేరి నారదుల వారు గోవిందరాజు ఆలయానికి చేరి అక్కడ ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణ వారిని గోవిందరాజులు వారిని దర్శించి ఎంతో ఆనందభరితులయ్యను. అటు తర్వాత గోదాదేవికి నమస్కరించి సెలవు తీసుకుని చక్రతీర్థమునకు చేరను. ఎంతో మహిమాన్వితమైనటువంటి చక్రతీర్థుల స్నానం ఆచరించి ఆ తీర్థ తీరంలో వెలసియున్న శివకేశవుని పూజించి అచ్చటి నుండి నమ్మాళ్వార్లకు వెళ్ళెను. అచ్చట శరగోపుల వారికి నమస్కరించి ఆనతి తీసుకుని వెంకటాద్రికి పయనమయ్యను. ఎంతో అద్భుత రమణీయ సంపద విరాజిల్లుతున్న భూలోక వైకుంఠ వెంకటాద్రిని చూసిన నారదుడు ఆనందానికి అవధులు లేవు. చక్కటి రమణీయమైన ప్రకృతి దృశ్యాల తలరారుతున్న వెంకటాచలాన్ని వర్ణించడానికి 1000 నాలుకలున్న ఆదిశేషుని వీలు కానప్పుడు తనకెలా సాధ్యమగున నారదుల వారు తలచరి. ఎక్కడ చూసిన అద్భుతమైన సెలయేళ్లు, సరస్సులు, దివ్య తీర్థాలు, రకరకాల పక్షుల కిలకిలారావాలు. ఆహా, ఎంత రమణీయంగా ఉంది ఆ వెంకటాద్రి. అందుకే కాబోలు ఆ స్వామి వైకుంఠాన్ని కూడా వదిలి ఈ వెంకటాద్రిపై నివసిస్తుంది. నా జన్మ ధన్యమైంది కదా అని తలచాడు నారద మహర్షి. వెంకటాద్రి చేరిన నారదుల వారు స్వామి పుష్కరిణి యందు స్నానమాచరించి ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకున్నారు. ఆ స్వామి పరిపరి విధాల స్తుతించి, ఆ స్వామిని పరిపరి విధాల స్తుతించి తర్వాత అక్కడనే ఉన్న ఆంజనేయ స్వామిని కూడా దర్శించి ప్రార్థించాడు. అటు పిమ్మట శ్రీమన్నారాయణుల వారిని తలుస్తూ నారదుల వారు శ్రీవారి ఆనంద నిలయం వద్దకు చేరారు. అక్కడ అద్భుత దివ్య తేజస్సు వెలిగిపోతున్న శ్రీమన్నారాయణుల వారి గాంచిన నారదుని ఆనందమునకు అంతులేదు. ఆ స్వామితో, ఓ శ్రీమన్నారాయణ జగద్రక్షక, నీకివే నా నమస్కారములు. సృష్టికి సర్వధారుడవు నీవే. ఈ సమస్త జీవకోటియు నీ రూపమే కదా తండ్రి. ఓ జగన్నాయక, భక్త జనరక్షక, దీనబంధు, నీకివే నమస్కారములు. ఓ సమస్త కళ్యాణ స్వరూప, దివ్యమంగళమూర్తి, నీకివే నా నమస్కారములు. దయచేసి అల్పుడు అయినా నన్ను అనుగ్రహింపవలసింది. నాదొక చిన్న కోరిక కలదు, నాయందు దయ ఉంచి తీర్చవలసింది. ఇచ్చట వెలసిన నీవు భక్త సులభునిగా ప్రసిద్ధిగాంచావు. ఈ మానవుల అదృష్టం ఎంతో కదా. అటులనే సముద్రమునకు చేరువలో ఉన్న గరుడాద్రిపై కూడా నీవు నివసించవలసింది. ఈ విధంగా నన్ను అనుగ్రహించవలసిందని అర్థించాడు. భక్తజన సులభుడైన శ్రీమన్నారాయణ వారు ఎంతో సంతోషించి, ఓ నారదా, నీ కోరిక తప్పక తీర్చగలను. నీవు నాకు అత్యంత ప్రియుడవు, మికిలి ఆప్తుడవు. నేను నీ కోరిక మేర వెట నెపంతో గరుడాద్రికి వచ్చేదను. అచ్చటను వెలిసి భక్తులకు చేరువలో ఉండి నన్ను ఆశ్రయించిన మానవులను రక్షించి ముక్తిని ప్రసాదించెదను. ఆ క్షేత్రం ఉపమాక అనే పేరుతో ఎంతో ప్రసిద్ధి చెందగలదు అని సెలవిచ్చారు. అంతటా నారదుడు ఎంతో సంతోషించి స్వామివారిని అనేక విధాలుగా ప్రార్థించి తిరిగి తన లోక సంచారమునకై బయలుదేరి వెళ్ళెను. ఈ విధంగా స్వామి అనుగ్రహించిన వెలసిన దివ్య ప్రదేశమే ఈ ఉపమాక క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామిని సేవించిన ఎడల మన సర్వ పాపములు తొలగి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. జీవించినంత కాల సుఖంగా జీవించి చివరకు ముక్తిని పొందుతారు. నారద మునీంద్రుల వారికి తమ తప్పక ఉపమాక క్షేత్రంలో వెలియగలరని వరమిచ్చిన శ్రీనివాసుడు ఒకనాడు వెంకటాచలం నుండి తన సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వసేనుల వారితోనూ సర్వ సైన్యాలతోనూ వేటకై బయలుదేరాడు. ఆ పరివారముతోడ మార్గ మధ్యంలో పవిత్ర గోదావరి నదిని చూసి శ్రీమన్నారాయణుడు ఆ గౌతముని అనుగ్రహింప తలచి అక్కడ అందరూ స్నానమాచరించవలసినని ఆదేశించెను. ఆ ఆదేశం విన్న సైన్య గణమంతా శ్రీహరితోడ ఆ పవిత్ర గోదావరిలో స్నానమాచరించాయి. అప్పుడు గౌతమి శ్రీనివాసునికి నమస్కరించి, తండ్రి, ఎవ్వరికీ గాని ఎన్నో కోట్ల సంవత్సరాల తపస్సుకు గాని గలగని నీ దర్శన భాగ్యము నాకు గలుగుట నా అదృష్టం, ఎంత నివర్ణించగలను? నాయందు అనుగ్రహించి నీవు ఎల్లప్పుడూ రమాదేవితోడ ఇచ్చటనే నివసించవలసింది. ఇది నా కోరిక, మన్నింపుము అని పరిపరివిరాద వేడుకొన్నది. భక్త సులభుడైన శ్రీనివాసుడు అందులోకి సమ్మతించి గౌతమి తీరాన గల వాడపల్లి వద్ద తన అంశ ఒకటి ఉద్భవించగలదని అనుగ్రహించెను. అదియే మన నేటి వాడపల్లి పుణ్యక్షేత్రం. ఈ అక్కడ నుండి బయలుదేరిన శ్రీనివాసుడు కొంతసేపు ప్రయాణించిన వాడై ఒక సరస్సు దగ్గరకు చేరును. తన సైన్యగణంతో ఇటుల చెప్పెను: ఓ ఆప్తులారా, నేను చెప్పే విషయము సావధానంగా ఆలకించండి. ఈ సరస్సు మిక్కిలి పవిత్రమైంది. బంధురమనే పేరు గల ఈ కొలను చెంతనే పూర్వము బ్రహ్మ, కశ్యపుడు మొదలగు మహానుభావులు తపమాచరించి నా అనుగ్రహమునకు పాత్రులైనారు. ఆ కనబడేదే గరుడాచలం. ఆ కొండ మీద ఎన్నో క్రూర జంతువులు గలవు. అవి అన్నియు పూర్వజన్మలో నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించిన ముని పొంగవులే. వారికి ఈ జన్మలో మోక్షమిచ్చేదనని వరమిచ్చి తిని. కావున వీరందరూ ఆ కొండపైకి వెళ్లి అచ్చట మృగములను క్రిందకును తరమవలసింది. వాటిని నేను సంహరించి మోక్షం ఒసంగెదను అని చెప్పగా ఇదంతా విన్న విశ్వసేనుడు మొదలైన సైన్యగణమంతా ఆశ్చర్యపడి ఆనందించి స్వామి ఆదేశించినట్టులే చేసిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు కొండ కిందకు వచ్చిన మృగములను వేటాడి వాటికి మోక్షము ప్రసాదించాను. అటు తరువాత శ్రీనివాసుడు ఆ ప్రదేశంలోనే శ్రీ మహాలక్ష్మి తోడ నారదుల వారికి మాట ఇచ్చిన విధంగా శిలారూపం వెలసెను. కొంతకాలమునకు ఆ ప్రదేశంలో ఆవులను మోపుకునే రాముడనే గోపబాలునికి స్వప్నంలో కనబడి, నాయన, ఇక్కడ కొంత దూరంలో పొదల మాట నల్లని శిల యందు నేను లక్ష్మీతోడన ఉన్నాను, నీవు వచ్చి నన్ను దర్శింపవలసిందని అనుగ్రహించాడు అని అనుగ్రహించాడు. ఈ విషయాన్ని ఆ గోపబాలుడు ఆ దేశరాజైన శ్రీకృష్ణ భూపాలునికి తెలిపారు. ఆ మాట విన్న శ్రీకృష్ణ భూపాలునికి ఆనందానికి అవధులు లేవు. ఆ స్వామిని దర్శించడానికి తానొక్కడే కాదు, మహాపురుషులందరినీ తనతో తీసుకుని వెళ్ళవలనని తలచి ఆ తన రాజ్యంలోని మహాభక్తులందరినీ రావించి బ్రాహ్మణోత్తములతోడ దివ్య మంగళ వాద్యములతోడ శ్రీ స్వామి వారి దివ్యకీర్తన ఆలపిస్తూ శ్రీ గోపాల బాలుడు చెప్పిన ప్రదేశానికి వెళ్లి స్వామిని గాంచి ప్రార్థించారు. అప్పటి నుండి ఆ మహాభక్తులు ఎందరో మునీశ్వరులు ఈ దివ్యక్షేత్రమునని నివసించి నిత్యం స్వామి వారిని సేవిస్తూ శ్రీ లక్ష్మీనారాయణులను అనుగ్రహింపాత్రులవుతున్నారు. పూర్వకాలంలో శ్రీ మద్రామాజుడనే పరమ ఆచార్యుల వారు ఒకానొక కార్యమున వైఖానసులందరూ వారి సూత్రములందరూ కోపగించుకున్నది. భూలోకమున శ్రీమన్నారాయణ వారికి ఏ ఆలయములలోనూ వైఖానములనే పూజాదులు జరుగురాదని దృఢంగా నిశ్చయించి దేశాటన చేస్తూ ప్రతి దేవాలయములను పాంచరాత్రములు ప్రవేశపెట్టచ్చు కొంతకాలమునకు వెంకటాచలము చేరిరి. వెంకటాచలమందరి వైకానసములందరినీ ఆచటి నుండి తక్షణము వెళ్ళిపోవలసిందిగా కోపము చేసినాడు. అప్పుడు వైకానసులందరూ శ్రీమన్నారాయణ వారిని పరిపరిద వేడుకున్నారు. శ్రీనివాసుడు చిరునవ్వుతో, ఓ వైఖానస శిఖామణులారా, మీరు చింతింపవలదు, మీరిచ్చటనే ఉండి నన్ను సేవించవలసిందని చెప్పి రామానుజదాసు, ఓ ఆచార్య, నీవును మాకు అత్యంత ప్రియుడవేను. వైఖానసులందరూ ఎంతో కాలమునందును సేవించుచున్నారు. ఇప్పుడు వలదనుట కాదు, కానీ నీ కోరికను నేను మన్నించదను. పర్వతమునకు దక్షిణ సముద్రమున తీరమున చలమంద కొండ యందు నేను లక్ష్మీతోడ వెలిసితిని. ఈ ప్రకారం అక్కడ పాంచరాత్ర విధానమును పూజలు గైకొనవలెను. ఆ క్షేత్రమును ఉపమాక క్షేత్రము అనే పేరుతో దివ్యక్షేత్రంగా వర్ధిల్లుతుందని సెలవిచ్చిన అచ్చటి వారందరూ సంతోషించి కొంతకాలమునకు శ్రీమన్నారాయణను ఆనచిత శ్రీరంగం నుండి ఇద్దరు ఆచార్యుల వారు జగన్నాథుని దర్శింపగోరి ఒక ఒంటిపై మార్గమధ్యమున కావలసిన సరుకును కొద్ది ధనమును తీసుకుని బయలుదేరారు. వెంకటరంగాచార్యులు భట్టాచార్యులు అనువురివురు పాంచరాత్ర కోవిధులు. భరద్వాజన గోత్రవులైన వీరిద్దరూ అమిత విద్యావంత పారంగతులు. శ్రీనివాసుని ఎడ అత్యంత భక్తి గల వారు. జగన్నాథుని దర్శించుటకై బయలుదేరిన వారిద్దరూ మార్గమధ్యమున ఉపమాక క్షేత్రము చేరుకున్నారు. అక్కడ అద్భుతమైన బంధుర సరస్సుల్లో స్నానమాచరించి ఆ రాత్రికి అచ్చటనే విశ్రమించదలిచారు. అంతలో ఒక గోప బాలకుడు ఆ క్షేత్రంలో గల శ్రీనివాసుని దివ్య కథను చెప్పగా ఆచార పురుషులిద్దరూ సంతోషపడి ఉదయమున తప్పక స్వామిని దర్శించేదని నిర్ణయించుకుని నిద్రకు ఉపక్రమించారు. ఉదయం లేచినంతనే వారి ఒంటె ధనము మాయమొకట గ్రహించి ఇది శ్రీ వెంకటేశ్వర మహిమయై ఉండవచ్చునని తలచిరి. ఆ స్వామిని ఏల ఇటులా జరిగిందని ప్రార్థించింది. అప్పుడు అశరీరవాణి ఈ విధంగా పలికెను: ఓ పుణ్యపురుషులారా, నేననే శ్రీనివాసుడును. మీరు ఇరులో ఒకరు ఎల్లప్పుడూ నా ఈ క్షేత్రముననే నివసించి పాంచరాత్ర పద్ధతుల్లో నన్ను సేవించవలసింది. రెండో వారి ఇష్టానుసారం వెళ్ళవచ్చని ఆదేశించాను. అందులకు ఆ అన్నదమ్ములిద్దరూ ఎంతో సంతోషించి అన్నయ్య వెంకటాచార్యులు ఇచ్చటనే నివసించి స్వామిని సేవించనని నిశ్చయించుకున్నాను. వెంటనే స్వామి మహిమచే వారి ఒంటేను ధనమును ప్రత్యక్షమైన. తమ్ముడు భట్టాచార్య స్వామి మనసులో ప్రార్థించి అన్న వద్ద సెలవు తీసుకుని ఒంటె మరియు ధనముతోడ తన ప్రయాణం సాగింది. ఆనాడే శ్రీ వెంకటేశ్వర స్వామి నాడు ఆ దేశరాజుకు శ్రీకృష్ణ భూపాలనకు స్వప్నంలో కనబడి ఈ వృత్తాంతమంతి వివరించి వెంకట రంగాచార్యులు పోషణ భారమంతయు వహించవలసిందిగా ఆదేశించాను. శ్రీకృష్ణ భూపాలుడు అచ్చటనే ఆ స్వామి అటునని స్వామి ఆజ్ఞని శిరసావహించి ఆనందంతో స్వామిని సేవించను. తర్వాత ఈ క్షేత్ర విశేషాలు ఏంటనేది అయితే విందాం. ద్వాపరయుగానందు గరుత్మంతుడు కృష్ణ భగవాన్ ఎళ్ళవేళలా తన మూపురము అంటే వీపుపై ఉండేటట్లుగా వరము కోరగా దక్షిణ సముద్ర తీరమునందు గరుడు పర్వతముగా నెలకొని ఉండగా తాను వేటకు వచ్చి ఆ కొండపై స్థిరపడగలని భగవంతుడు శ్రీమన్నారాయణ వరమిచ్చిరి. క్రీస్తుశకం 6వ శతాబ్దం అందు తూర్పుగోదావరి జిల్లా కాండ్రేడు గల సంస్థానమునకు అధిపతులు శ్రీకృష్ణ భూపాలుడు శ్రీ స్వామివారికి ఆలయం నిర్మించినట్లు క్షేత్ర మహత్యమునందు పొందుపరచబడి ఉన్నది. ఆ స్వామిని గురించి బ్రహ్మవైవర్త పురాణం గరుడాచల మహత్యం కూడా ఈ విషయము పేర్కొనబడింది. 17వ శతాబ్దం 18వ శతాబ్దంలో పిఠాపురం సంస్థానకు చెందిన ప్రభు ముచ్చటపడి ఎంతో విలువైన పచ్చలు వజ్రాలు పొదిగిన కిరీటము చేయించుకొని ఒక శుభముహూర్తాన ధరించుదామని అనుకొని ఏర్పాటు చేసుకున్నారట. శుభముహూర్తమునందు రోజున ఆ రాజులకు స్వప్నమున స్వామి దర్శనమిచ్చి ఉపమాక క్షేత్రమును నేను వేంచేసి ఉండగా నాకు సమర్పించక నీవు ధరించెదవా అని అడుగగా మరునాడు గొప్ప సైన్యంతోను గజములు అశ్వములతోను గొప్ప ఊరేగింపుగా వచ్చి శ్రీ స్వామివారి కిరీటము సమర్పించెను. బ్రౌన్ దొరగారు కూర్చున్న హిందూ దేవాలయ చరిత్రలో కూడా ఈ ఉపమాక దేవాలయం ప్రసక్తి గలదు. ప్రస్తుతం ఈ గ్రంథము మద్రాసు అంటే గ్రంథాలమునందు దాన్ని మనము అక్కడైతే ఉందన్నమాట మద్రాసు గ్రంథాలయంలో. జగద్గురు త్రిదండి రామానుజాచార్యుల వారు భారతదేశం అందరి 108 క్షేత్రములు దర్శించి శ్లోకరూపణ 108 క్షేత్రములు వర్ణించిరి ఈ క్షేత్రం. అందు తార్క్యాద్రి సింహాచలం అని పేర్కొనుట చేత తార్క్యాద్రి అనగా గరుడాద్రి అగుట చేత వారి జీవితకాలం 10 17 ఏడి 11 37 అనమాట. ఏడి అగుట చేత ఈ క్షేత్రం అత్యంత పురాతనమైనదిగా అందరి చేత గుర్తింపబడుతుంది. ఈ దేవాలయనందు పూజాధికములు శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రమును అనుసరించి శ్రీ స్వామివారికి వార్షిక కళ్యాణోత్సవాలు 5 రోజులు జరుగుతాయి. బ్రహ్మోత్సవములు, అధ్యయన ఉత్సవములు, తిరుకళ్యాణము, ద్వాదశ ఆళ్వార్ తిరు నక్షత్రములు, శ్రీరాముని అధ్యయన ఉత్సవములు, వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ వేణుగోపాల స్వామి వారికి వార్షిక కళ్యాణం, ధను సంక్రమణమునకు విశేష కార్యక్రమాలు ఆయా సమయమునందు పుణ్యకోటి వాహనములు, పొన్న వాహనము, ఇత్తడి గరుడ వాహనము, లక్క గరుడ వాహనము, రాజాది రాజ వాహనము, పస్వరము, వాంస వాహనము, అశ్వవాహనము, గజ వాహనము, పెద్ద పల్లకి, చిన్న పల్లకి వాహనములకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉభయ నాంచారులతో కూడా గ్రామ తిరువీధి సేవల వైభవపేతంగా జరుగుతుంది. ఈ క్షేత్రం మందు ప్రతినిత్యము ఉదయము రాత్రి వేళల యందు నాళైర సేవాకాలము శ్రీ స్వామివారికి విన్నపము జరుగును.
అన్ని క్షేత్రముల యందు సంవత్సరమునకు ఒక్క రోజు లభించు ఉత్తర ద్వార దర్శనము ఇక్కడ మాత్రము నిత్య వైకుంఠ ద్వార దర్శనముగా విరాజిల్లుతుంది. ఈ పర్వతమును దూరం నుండి చూచిన ఎడల గరుడ పక్షి ఆకారంలో ఉంటుందన్న ప్రసిద్ధి ఇక్కడ. అందువలనే దీనిని గరుడాద్యని కూడా వ్యవహరిస్తారు.
ఇక్కడ ప్రతిరోజు కొండపై మూల విరాట్కి పంచామృత అభిషేకం జరుగుతుంది. భక్తుల దగ్గర నుండి అభిషేకం చేయించుకొనవచ్చును. ఇక్కడ ఏదైనా కోరికను స్వామివారికి విన్నవించి అది నెరవేరిన తర్వాత కాలినడకన కొండపైకి వస్తా అనుకుని ఆ కోరిక నెరవేరును. కోరిక నెరవేరిన పిదప తప్పక కాలినడకన కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శనము చేసుకుని స్వామివారి సంతాన ఫల ప్రదాతగా ప్రసిద్ధి పొందారు. సంతాన ప్రాప్తి కోసం భక్తులు ప్రతిరోజు జరిగే పంచామృత అభిషేక సమయాల్లో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన వారికి సంతాన ప్రాప్తి కలుగునని నమ్మకం. ఈ క్షేత్రంలో ఉదయం పూట 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల దాకా, సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు ప్రతిరోజు తిరువారాధన జరుగుతుంది. ఉదయం 8 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కొండపైన మూల విరాట్ పంచామృత అభిషేకం జరుగుతుంది. సంతాన ప్రాప్తి కోసం కోరుకునే భక్తులు ఈ పూజా సమయాలప్పుడు స్వామి దర్శించుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ధనుర్మాసము బ్రహ్మోత్సవాలు కళ్యాణోత్సవ సమయంలో తప్ప మిగతా అన్ని రోజుల స్వామి భక్తులు కళ్యాణము చేయించుకోవచ్చు అని ఈ ఆలయ విశేషాలు పురాణ కథ అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉన్న కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళానుభవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.